ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ క్షణంలోనే మహా అద్భుతాన్ని చూస్తావు, నిర్లక్ష్యం చేయకుండా విను. ఆలస్యం చేస్తే మళ్ళీ చేజారిపోతుంది. మళ్ళీ 3 సంవత్సరాల వరకు నువ్వు ఆగవలసిందేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు మన ముందుకు వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూడాల్సిందే. దీనికంటే ముందు చాలామంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారికి కోసం అమ్మవారి ఆశీస్సులతో చక్కగా ఈ సందేశాలు కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మాకు సరైన సమయానికి అమ్మవారు మాకు సరైన సందేశాన్ని మాకు ఇచ్చే వెళ్తున్నారు. ఆశించిన మార్పులనేవి మా జీవితంలో జరుగుతూ ఉన్నాయి అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీ అందరికీ కూడా అంతగా నచ్చుతున్నప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. చూసి వెళ్ళే వాళ్ళందరూ నచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. నేను మీ నుంచి కోరుకునేది ఇది ఒక్కటేనండి. మనం ఏది చేసినా కూడా ఒకరి మేలు కోసమే కదా మనం చేస్తూ ఉన్నాము. అలాంటి దానిలో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తే ఎంతో బాగుంటుంది. మరి ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మీకు తెలియకుండానే మీరు ఎంతో గొప్ప సహాయం చేసిన వారు అవుతారు. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో ఇప్పుడే తెలుసుకుందామా? తల్లి, ఈ క్షణంలోనే నువ్వు మహా అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి ఎందుకు చెప్పాను అని తెలుసుకోవాలని ఉంది కదూ. నిర్లక్ష్యం చేయకుండా వినమ్మా. నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా విను. ఆలస్యం చేశావు అంటే నిజంగానే చేజారిపోవచ్చు ఎప్పుడైనా సరే. కానీ ఆలస్యం అమృతం విషయం అని అంటూ ఉంటారు కదా. ఏదైనా సరే కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అలా అందిపుచ్చుకోకుండా దాన్ని మళ్ళీ చూద్దాంలే అని చెప్పి చేజార్చుకున్నావు అంటే ఆ పోయిన అవకాశం అనేది మళ్ళీ నీకు జన్మలో తిరిగి రాకపోవచ్చు. లేదా మళ్ళీ కొన్ని సంవత్సరాలు అనేది దానికోసం నువ్వు ఎదురు చూడవలసి రావచ్చు. అసలు ఈ యొక్క మహా అద్భుతం అంటే నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం, ఈ యొక్క అదృష్టం అనేది నీకు ఎన్ని సంవత్సరాలుగా ఎందుకు దక్కలేదు అని చెప్పి అనుకుంటున్నావు.
అసలు నువ్వు ఏం తప్పు చేశావు? ఆ తప్పు వల్లనే ఇది ఆలస్యం అవుతుందా? అసలు ఇది ఆలస్యం అవడానికి గల కారణం ఏంటి? దుర్గమ్మ ఏం చెప్తున్నారు? ఏ అదృష్టం నా జీవితంలో అడుగు పెట్టవలసి ఉంది? నేను ఏం తప్పు చేశాను? ఏ తప్పు వల్ల ఇది ఆలస్యం అవుతుంది అని చెప్పి అనుకుంటున్నావు కదూ. అయితే నేను చెప్పే ఈ మాట జాగ్రత్తగా విను తల్లి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తారు అంటే, తనకు బాల్యం నుంచి కూడా, అంటే తను పుట్టిన పసి బిడ్డ దగ్గర నుంచి కూడాను తనకు ఊహ తెలియనంత వరకు కూడా కొంతమందికి 13 సంవత్సరములకు, కొంతమంది 12 సంవత్సరములకు, కొంతమంది 14 సంవత్సరములకు, కొంతమంది 15 సంవత్సరముల వరకు బాల్య జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంటే అది తెలిసి తెలియని వయస్సు. అయితే ఆ వయసులో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎంతో కొంతమందికి బాగా అర్థమవుతుంది. కానీ చాలామందికి కష్టం అంటే ఏంటో అర్థం కాదు. పెద్దవాళ్ళు బాధపడుతున్నా కూడా ఆ బాధ అనేది ఎందుకు పడుతున్నారు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను ఆ కష్టం, ఆ బాధ అనేది వీరి మనసుకు పూర్తిగా దగ్గరగా చేరదన్నమాట. కానీ వీరికి ఊహ తెలిసిన తర్వాత, ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఒకవేళ వీరి కర్మ బాగోక ఆడవాళ్ళకైతే భర్త సరైన వాళ్ళు కాకపోయినా, మగవారికి భార్య సరైన వాళ్ళు దొరకకపోయినా ఆ జీవితంలో పడే కష్టాలు ఏవైతే ఉంటాయో అవి అసలైన కష్టాలు అన్నమాట. అప్పటి నుంచి వీరి మనసును తాకటం అనేది మొదలు పెడుతుంది. కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి అప్పుడు ఆ మనిషి ఏ విధంగా ఆలోచిస్తారు అంటే కనుక, చిన్నప్పుడే నా జీవితం చాలా ఆనందంగా ఉండేది, పెళ్ళైన తర్వాత నుంచి నా జీవితం అనేది నేను కోరుకున్న విధంగా లేదు. ఆడవాళ్ళు అయితే కనుక భర్త తాగుబోతు అయితే, భర్త వేరే అమ్మాయిలతోటి అక్రమ సంబంధంలో ఉంటేను, లేదా భర్తకు ఏదైనా చిన్న చిన్నవి అని చెప్పకూడదులే, పెద్దవే కొంచెం గుట్కాలు తినడం కానీ, పాన్ పరాగులు నవలటం కానీ, సిగరెట్లు తాగడం కానీ, మందు తాగడం కానీ, ఇలా రకరకాలైన దురలవాట్లకు బానిస అయిపోయిన వారు ఇంకా వాళ్ళ భార్య మానసికంగా చచ్చిపోయినట్టే అనిపిస్తుంది. శారీరకంగా బ్రతికి ఉన్నప్పటికీ కూడాను మానసికంగా ఎటువంటి సంతోషం ఆ భార్యకు ఉండనే ఉండదు. ఏం చేయాలో తెలియదు. ఎన్ని చెప్పినా కూడా భర్త మారడు. ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఒకవేళ తల్లిదండ్రులకు చెప్పుకుంటే ఇక నీ జీవితం ఇంతేనమ్మా, నీ కర్మ ఇంతే, నువ్వు సర్దుకుపోవాలి, వాడు మారితే తెలుసుకుని మారతాడు, మారకపోతే వాడి పాపాన వాడే పోతాడు, వాడు ఆరోగ్యం వాడే నాశనం చేసుకుంటున్నాడు కదా, మనం చేసేది ఏముంది, నువ్వు నీ యొక్క జీవితాన్ని చూసుకో, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు పిల్లల గురించి ఆలోచించుకోవాలి, పిల్లలు నీ భవిష్యత్తు, నేను ఎప్పుడూ కూడా అంటే ఏం చెప్పాలి అని అనుకుంటే, బిడ్డలను నువ్వు కన్నందుకు న్యాయం చేయాలి కదా అని చెప్పి మగవారి మీద బరువు బాధ్యతలన్నిటిని కూడా మగవాడు తప్పించుకోగలుగుతాడు, కానీ ఆడవారు తప్పించుకోలేరు. ప్రతి క్షణం కూడా పిల్లల గురించే ఆలోచించటం, నా జీవితం పాడైపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, నేనేం చేయాలి అని చెప్పి ఆ యొక్క మానసిక వేదన అనేది ఉంటుంది. ఆ వేదనతోటి కృంగిపోతూ ఉండడం, ఇటు పిల్లల్ని చూసుకుంటూ ఉండడం, ఇక ఆ మనిషి శారీరకంగా బ్రతికి ఉన్నప్పటికీ కూడా మానసికంగా మాత్రం ఆడవారు పూర్తిగా చచ్చిపోయినట్లే లెక్క అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ భర్త సరైన వాడు కానప్పుడు పెళ్ళైన తర్వాత ఇక తన జీవితం అనేది ఆనందంగా మయంగా ఉండలేదు. కానీ కొంతమంది ఏ రకంగా ఆలోచిస్తారు అంటే కనుక, సరే పోతే పోని, వాడి కర్మ వాడు, నేను ఎందుకు నాశనం చేసుకోవాలి, వాడు తాగితే వాడు తిరిగితే వాడు ఎటుపోతే నేనేం చెప్పాల్సిన బాధ్యత నేను వరకు చెప్పాను కదా, ఏడవలసిన ఏడుపు వరకు ఏడ్చేశాను, పడాల్సిన కర్మ పడ్డాను, ఇక వాడు మారడు అని చెప్పి నాకు తెలిసిపోయింది కనుక నా జీవితాన్ని నేను ఆనందమయం చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్తుంది తెలివైన వారి సంగతి. ఇక్కడ అలా అని చెప్పి బాధపడి ఏడ్చేవాళ్ళు పిచ్చివాళ్ళ అంటే ఖచ్చితంగా పిచ్చివాళ్లే తల్లి. ఎందుకో తెలుసా? భూమి మీదకు నువ్వు నీ భర్త పర్మిషన్ తీసుకుని రాలేదు కదా. ఈ యొక్క జీవితం మీ అమ్మ నాన్న నిన్ను కనేటప్పుడు నీ భర్త పర్మిషన్ తీసుకుని కనలేదు కదా. ఇది పూర్తిగా నీ జీవితం, నీ వల్ల తప్పు లేకుండా నువ్వు అతనికి చెప్పావు, అతన్ని మార్చాలి అని చెప్పి చూశావు, అతనిలో మార్పు కోసం కూడా ఎదురు చూశావు, ఎంతో అరిచావు, తిట్టావు, బ్రతిమలాడుకున్నావు, ఎంత చేసినా కూడా అతనిలో మార్పు అనేది రాలేదు అని నువ్వు అనుకున్నప్పుడు అది పూర్తిగా వాడి కర్మే. ఎందుకో తెలుసా? వాడి కర్మానుసారంగా భగవంతుడు వాడికి వేసిన శిక్ష ఏదైతే ఉందో ఆ శిక్ష వాళ్ళు తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. అది ఈ రోజున ఆ మద్యానికి కానీ లేదా ఏ చెడు వ్యసనాలకు కానీ అలవాటు పడ్డాడు అంటే కనుక అది పూర్తిగా తన కర్మే ఫలితాన్ని తను అనుభవిస్తున్నాడు అని చెప్పి కనుక ఆ కర్మ ఫలితం అనుభవించేది ఏంటో అది తన వరకే అనుభవించవలసింది తప్ప నిన్ను తాకకూడదు. అలా తాకకూడదు అనుకుంటే నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపాలి. ఏదైనా సరే కానీ ఒక పని చేసుకోవాలి. మొదట నీలో నువ్వు ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని పెంపొందించుకోవాలి. నాకు నేను బ్రతకగలను, నా బిడ్డలను నేను చూసుకోగలను, నా బిడ్డలను మంచిగా చదివించుకుంటాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నేను ధైర్యంగా ఉండాలి. వాడి కోసం నా జీవితాన్ని ఎందుకు ప్రతిరోజు మానసికంగా నాలుగు గోడల మధ్య ఏడుస్తూ బ్రతకాలి? నాకు అంత కర్మ ఏంటి? నేనేం అంత పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఆలోచించుకుని చేతనైన పని, చేసుకోగలిగిన పని ఏంటి అని చెప్పి ఆ పని వైపు నువ్వు చిన్నగా అడుగులు వేసుకోవడం మొదలుపెట్టాలి. నలుగురితో కలుస్తూ నవ్వుతూ బ్రతకాలి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
నీ ఆరోగ్యం పైన నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. చక్కగా టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. పిల్లలకి ధైర్యపు మాటలు చెప్పాలి. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అంత ఆత్మస్థైర్యాన్ని వాళ్లకు ధైర్యాన్ని అందించగలగాలి. ఇలా చేసుకుంటూ పోతేనే నీ జీవితంలో నువ్వు మహా అద్భుతాన్ని చూడగలుగుతావు. అంతేకాని నా కర్మ ఇంతే, నా జీవితం ఇంతే, నేను ఏడుస్తూ బ్రతకాల్సిందే, నా భర్త మంచివాడు కాదు, నా భర్త తాగుబోతువాడు, నా భర్త చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు అని చెప్పి ఆలోచించుకుంటూ పోయావు అంటే కనుక నీ జీవితంలో నీకు 25 ఏళ్ళకే 22 సంవత్సరాలకే పెళ్ళైతే మిగతా 82 సంవత్సరాల నీ యొక్క పెద్ద జీవితం ఏదైతే ఉంటుందో ఆ జీవితం అంతా కూడా అంధకారంగా మారిపోతుంది. కనుక నీ జీవితం సంతోషంగా నీ యొక్క ఆత్మను ఆనందంగా ఉంచుకునే బాధ్యత అనేది పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఆలోచించుకుని ఆలోచించుకుని మానసిక ధైర్యాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతే నిన్ను చూసి ఎవరైనా సరే కానీ అయ్యో పాపం ఈ అమ్మాయి బ్రతుకు ఇలా అయిపోయింది అని ఎదురుగా అంటారు. కానీ చివరికి తల్లి తండ్రికి ఏదో కొంచెం బాధ ఉంటుంది కానీ తప్ప నువ్వు నడి సముద్రంలో మునిగిపోతున్నావు అని చెప్పి ఎవ్వరు కూడా ఆలోచించరు. ఆ సముద్రం నుంచి బయటపడే మార్గం నీ చేతుల్లోనే ఉంది. నీ కాళ్ళను చేతులను కదిలించి ఈత వేస్తేనే నువ్వు బయటపడగలుగుతావు. లేకపోతే ఈ సముద్రంలో అలా అలా కొట్టుకుంటూనే వెళ్ళిపోతావు. చివరికి చనిపోతావు తప్ప ఎటువంటి ఉపయోగము అనేది ఉండదు. కనుక మనసుని ధైర్యాన్ని చెప్పుకుని చేతులని కాళ్ళని చేతులకు కాళ్ళను కదిలించుకుంటూ కొంచెం కష్టమైనా కానీ అలలకు ఎదురు ఈది మరి ఒడ్డుకు చేరగలిగితేనే నీ జీవితంలో మహా అద్భుతాన్ని చూస్తావు బిడ్డ. ఇక ఆలస్యం చేయకు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది కదూ. నీ భర్త మంచివాడు కాదు అని చెప్పి, నీ కుటుంబ పరిస్థితులు నీకు అనుకూలంగా లేవు అని చెప్పి, ఎవరో నిన్ను అలుసుగా చూస్తున్నారు అని చెప్పి, నలుగురిలో నీకు విలువ ఇవ్వడం లేదు అని చెప్పి, నలుగురిలో నిన్ను హేళనగా మాట్లాడుతున్నారు అని చెప్పి, ఇలా దేని గురించి కూడా నువ్వు ఆలోచించనే వద్దు. ఇప్పటికైనా సరే కానీ ధైర్యాన్ని తెచ్చుకో, ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నలుగురిలో ఎవరో నిన్ను అలుసు చేయాల్సినంత అవసరం ఏముంది? నలుగురితో నువ్వు కలిసిపో, నీ తెలివితేటలను చూపించు. మనసులో ఉంచుకోవడం కాదమ్మా, బయటకు చూపించాలి. బయటకు మాట్లాడు. నలుగురిని కలుపుకుని పలానా అమ్మాయి అందరితో కలిసిపోతుంది, పలానా అమ్మాయి ఎంతో మంచిది, పలానా అమ్మాయి ఎంతో ధైర్యవంతురాలు కూడా, భర్త సరిగ్గా లేకపోయినా బిడ్డలను కాళ్ళ మీద నిలబడి లాక్కుని వస్తుంది, బిడ్డలను మంచి నడవడికతో పెంచుతుంది, మంచి ధైర్యం కల అమ్మాయి ధైర్యంగా పిల్లల్ని పెంచుకుంటుంది, బిడ్డలు బంగారం చక్కగా చదువుకుంటున్నారు, ఇక అమ్మాయికి ఏ దిగులు ఉండదు, తన కాళ్ళ మీద తను నిలబడి స్వతహాగా ఒక రూపాయిని తెచ్చుకుని సంపాదించుకుంటోంది, భర్త బాగవలేదు అని చెప్పి, భర్త తాగుతున్నాడు అని చెప్పి మంచాన పడి ఏడవలేదు అని చెప్పి నీ గురించి 10 మంది గొప్పగా చెప్పుకుంటారు. ఆ గొప్పతనం అనేది నీలో నుంచే మొదలవ్వాలి. నలుగురు హేళన చేసినా సరే నోటితోనే వా నోటితోనే శభాష్ ఆ అమ్మాయి అని చెప్పి అనిపించుకునేలా నువ్వు బ్రతకాలి. నలుగురు ఎగతాళి చేసిన నోటితోనే భర్త లేకపోతే ఏమైందమ్మా, భర్త తోడు లేకపోతే ఏమైందమ్మా, వాడు ఏదో తిరుగుతున్నాడు కానీ ఆ అమ్మాయి మగాడిలాగా బ్రతుకుతోంది, నిప్పులాగా బ్రతుకుతోంది అని చెప్పి చెప్పుకోవాలి. అలా చెప్పుకునేలాగా బ్రతికి నువ్వు చూపించాలి. ఆ అద్భుతం అనేది నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఏదైనా సరే కానీ నీ చేతుల్లోనే ఉంటుంది. మొదట నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, టైంకి తిను, టైంకి నిద్రపో. మనసులో వస్తున్న ఆలోచనలన్నింటినీ కూడా ధ్యానంతో ముగింపు పలుకు. ముగింపు పలికి చక్కటి నలుగురితో కలిసిపోతూ పలికేసిన తర్వాత సంతోషంగా ఉంటూ, ఆనందంగా ఉంటూ, డబ్బును సంపాదించుకుంటూ, ఆరోగ్యంగా ఉంటూ నీపై ఉన్న ఒత్తిడిని దూరం చేసుకోవాలి. ఒకరి గురించి ఆలోచన మానేసి ఆనందంగా ఉండే ప్రయత్నం చేశావు అంటే గనుక నీ జీవితం చేజారిపోకుండా ఉంటుంది. ఇకనైనా సరే ఆలస్యం చేయవద్దు. నీ జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకుని ఆ చేతుల్లో ఉంచుకున్న నీ జీవితాన్ని బంగారంలాగా మార్చుకునే అవకాశం కూడా నీ చేతుల్లోనే ఉంది అనే మాటను గుర్తుపెట్టుకో. మళ్ళీ ఇది కనుక వదిలేశావు అంటే నువ్వు తిరిగి కోలుకోవడానికి 3 ఏళ్ళు పట్టవచ్చు, 5 ఏళ్ళు పట్టవచ్చు, 10 ఏళ్ళైనా పట్టవచ్చు. కనుక ఇప్పటికైనా సరే కానీ తెలుసుకుని నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తావు, చెయ్యాలి కూడా. నలుగురు యువకులకు అంటే ఎవరైతే నిన్ను చూసి నలుగురు ఆడవాళ్ళు ఈ అమ్మాయి లాగానే బ్రతకాలి, నేను కూడా నా భర్త మంచివాడు కాకపోతే, తన భర్త మంచివాళ్ళు కాకపోతే అయినా సరే తన కాళ్ళ మీద తను నిలబడడం లేదా, తాను సంపాదించుకోవడం లేదా, తను తన బిడ్డలను చూసుకోవడం లేదా అని చెప్పి ఇలా నలుగురికి నువ్వు ఆదర్శంగా నిలబడగలగాలి. అలా చెప్పుకునేంత గొప్ప పేరు నువ్వు సంపాదించుకోవాలి. అది నీ ఆలోచనలతో మార్పు రావడం వల్ల మాత్రమే ఇది సాధ్యపడుతుంది అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. నిజంగా నిజమే కదండి, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఎందుకంటే అమ్మవారు మనకు తల్లి స్థానంలో ఉండి చెప్తున్నారు అంటే భగవంతుడు మన చేతికి ఉన్న 5 వేళ్లను సమానంగా పెట్టారా? అటువంటి నలుగురులాగానే మనం ఉండాలి అని చెప్పలేదు కదా. ఒక్కసారి ఒక్కొక్కరి జీవితాలు అదృష్టకరంగా ఉంటాయి, ఒక్కొక్కరి జీవితాలు కష్టాల కోసమే పుట్టామా అన్నట్లుగా కూడా ఉంటాయి. 4 వేళ్ళు 4 రకాలుగా ఉండవు. కనుక ఆ కష్టాల కోసమే మనం పుట్టాము అని అనుకుంటే కనుక భగవంతుడు మనం తట్టుకోలేం కనుకనే మనం కష్టాలను ఇచ్చాడు. దీన్ని తట్టుకుని ఎదుర్కొని నిలబడితే మన జీవితాన్ని కూడా సంతోషంగా మార్చుకోవాలి అని చెప్పి మనకి మనం ధైర్యం తెచ్చుకొని మన జీవితాన్ని మనం మార్చుకుంటే కనుక మనం ఎంతో సంతోషంగా ఉంటాం. అవును కదండి. మరి అమ్మవారు చెప్పిన సందేశంలో ఉండే ఆంతర్యం మనకందరికీ కూడా గ్రహించుకోవాలి అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. అదేవిధంగా నచ్చింది అని మీకు అనిపించితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది అమ్మ బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. ఆ లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుందండి. హైప్ని పాయింట్స్ మీరు పెరుగు వచ్చి వీడియో కొంచెం మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఈ విధంగా మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. అమ్మ బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది కనుక ఈ సందేశం విని ఒక అమ్మాయి తెలుసుకున్న, ఇద్దరు అమ్మాయిలు తెలుసుకున్న ఆ పుణ్యం నిజంగా మనందరి ఖాతాలో పడిపోతుంది. ఇక అమ్మవారి యొక్క సందేశం ఉంటేనే జరుగుతుంది కనుక లైక్ ఇచ్చి మీరు కనుక మొదటిసారి మన ఛానల్కి వచ్చారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటానండి. అందరికీ కూడా మన అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడు ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు మన కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి ఆ తల్లి మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలిగించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం మనకు ఎంతో ధైర్యాన్ని కలిగించింది. నిజంగా ఎంతోమంది ఆడపిల్లలు వారి జీవితంలో ఎంతో బాధపడుతూ వాళ్ళు మన జీవితం ఇంతేనా అని బాధపడుతున్న వారికి ఈ వీడియో అనేది చక్కని స్ఫూర్తినిచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. అమ్మవారు ఇటువంటి సందేశాలను మనకు ఎంతగానో ముఖ్యంగా మన లేడీస్కి ఆపదలో ఉన్న, కష్టంలో ఉన్న, మన దారి తోచక ఎన్నో ఇబ్బందుల్లో పడి అసలు మన జీవితం ఇలా నాశనం అయిపోయింది అని బాధపడే వాళ్లకు ఖచ్చితమైన స్ఫూర్తినిచ్చి అమ్మవారు మనకు ఎంతో ధైర్యాన్ని నింపుతున్నారు. మరి ఇటువంటి ధైర్యాన్ని నింపుతున్న మన తల్లికి, మన దుర్గమ్మ తల్లికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని చిన్న లైక్ ఇచ్చడం తప్ప ఇచ్చి మనం మన సపోర్టును మనకు తెలియచేయటమే. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ వీడియో అనేది చేరువవ్వాలి. ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప వాళ్ళు అనుకున్నటువంటి అత్యద్భుతాలను చూడాలి. ఈరోజే వారిలో ఈ మార్పు అనేది స్టార్ట్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకు అమ్మ అమ్మవారి స్వరూపంలో అన్ని చేతులను చూపిస్తూ ఉంటారు, మీరు చూసే ఉంటారు కదా. ఆ చేతులన్నీ కూడా మనకు అన్నీ మనమే మాత్రమే చేయగలమండి. ఆ శక్తి స్వరూపిణిలో మనలో అమ్మవారు ఉన్నారు, మనమే చేయగలము అని చెప్పి దానికి గుర్తండి. ఆ చేతులన్నీ కూడా మనం మాత్రమే చేయగలం. అంతటి శక్తిని ఆడపిల్లలకు మనందరికీ ఇచ్చింది అని చెప్పి నా భావన. నిజంగా మనందరం ఇది గ్రహించుకుని ధైర్యంగా ఉండాలి అని చెప్పి అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. సర్వే జన.